ముట్టుకుంటాడేమో, నన్ను బాగు చేస్తాడేమో అన్న ఆలోచన వచ్చి వరసవేలు నుండి కాలనీలో నుండి మరి రోడ్డు మీదకి రావడానికి గంట నడవలేనంత పరిస్థితి, ఓపిక లేనంత పరిస్థితి. ఒక్కంత దూరం నుంచి అంత దూరం నడిస్తే కూలబడిపోవటం, మళ్ళీ ఒక పావు గంట కూర్చోవటం, మళ్ళీ కొంచెం ఓపిక తెచ్చుకొని నడిచేవాడిని. అలాగే అక్కడ చేరిందా, అక్కడికి వెళ్ళి ఉదయం పది గంటలు బయలుదేరితే సాయంకాలం నాలుగు అయిపోయింది నా ప్రయాణం. నన్ను చూసి అమ్మగారు వచ్చి, నా భార్య వచ్చి, మరి నాన్నగారు మా ఆయనగారు వస్తున్నాడు అని చెప్పినప్పుడు నాన్నగారు దబా దబా వచ్చి నా చెయ్యి పట్టుకొని కూర్చోబెట్టారు. అమ్మా ఏం కావాలో చూడు అన్నారు. ఏమీ వద్దయ్యా, నాకు ఆకలే లేదయ్యా అన్న. అదిగా నాకు గ్లాసు మజ్జిగ తీసుకొచ్చి ఇవ్వు అన్నాడు. కొంచెం మజ్జిగ తీసుకొచ్చి ఇచ్చింది. మీటింగ్లు అయిపోయినాయి. ఆ రాత్రి నాకు కూర్చోబెట్టి లైన్లో ఒప్పించాడు, పాపములు ఒప్పించాడు. ఒప్పించిన తర్వాత ఇది ఎలా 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 ఒప్పుకో అన్నాడు. ఆ రాత్రి ఒక చిన్న పిల్లలాగా వచ్చి నా రొమ్ముల మీద కూర్చొని తొక్కుతా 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 ఉండి పెద్దగా అయిపోయి నన్ను ఊపిరి చలపకుండా చేస్తూ ఉంది. ఆ రోజు రాత్రి ఆ సాతానుతో పోరాడి నేను కాలుతో తన్నినప్పుడు ఆ సాతాను వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత నాలో కొంచెం ఓపిక వచ్చింది. నాన్నగారు చెప్తే నీలో ఉన్న సాతాను పోయింది అన్నాడు. మీ ఊరు వెళ్దాం పదా, మరి క్షమాపణలో అక్రమాలు ఏమైనా ఉంటే కట్టుకుని కానీ అన్నాడు. అక్రమాలు అయితే ఏమీ లేవు కానీ నాన్నగారు క్షమాపణలు ఉన్నాయి అన్న. క్షమాపణలు వెళ్ళి క్షమాపణలు తీసుకొని తిరిగి వచ్చేటప్పుడు బస్సులో నాన్నగారు వెనక సీట్లో కూర్చున్నాడు, నేను ముందు సీట్లో కూర్చున్నా. అప్పుడు బైకులు కార్లు ఏమీ లేవు, సైకిల్ తప్ప నడిచి. ప్రేమ దేవుని బిడ్డలారా, బస్సులో కూడా నా పాపములు నేను ఒప్పుకుంటూ ఉన్నా. ఒప్పుకుంటున్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఆ తెల్లని అంగి వేసుకొని మరి బస్సు ఎక్కి బస్సు ఎక్కడం చూస్తున్నా, కళ్ళు మూసుకొని ఒప్పుకుంటున్నా. బస్సు ఎక్కుతూ ఎక్కినప్పుడు చూస్తే నా దగ్గరకు వచ్చాడు, ఎట్టెట్టు కొట్టాడు, మోషే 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 అని మూడు సార్లు పిలిచాడు. ఆయన శిలువ గుర్తేసి, నొసటన నీ పాపములు నేను క్షమించాను, నేను నిన్ను స్వస్థతపరుస్తున్నానని ఒక స్పష్టమైన ఒక దర్శనం నేను చూడగలిగా. వెళ్ళిన తర్వాత అప్పుడే నాన్నగారికి చెప్పాను. నాన్నగారు చెప్తే యేసు ప్రభు నీ పాపాలు క్షమించాడంట.